విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. Contact Videsh consults.
ప్రశ్నించాల్సిన వ్యవస్థ ప్రశ్నించాల్సిన వ్యవస్థ కల్తీగా తయారు చేశాడని స్పష్టంగా నేను చెప్పగలను. ప్రశ్నించాల్సిన వ్యవస్థను కల్తీ చేశాడు. కల్తీ కట్టడం, ఫోర్త్ పిల్లర్స్ ఫోర్ పిల్లర్స్ తోటి ఈ ప్రజాస్వామ్యం గొప్పగా ఉండాలని ఆలోచన చేస్తే, నాలుగు పిల్లర్లతోటి ఈ ప్రజాస్వామ్యం గొప్పగా ఉండాలని ఆలోచన చేస్తే, రాజకీయ పిల్లర్గా ఉన్నటువంటి ఆ పిల్లర్ని అబద్ధం అనేటువంటిది ప్రజలకు ప్రజలకు రాజకీయ నాయకుల పట్ల అసంతృప్తి, అసహనం, అసహాయత కలిగేటట్టుగా చేశాడు చంద్రబాబు నాయుడు. దానికి తోడు మీడియా వ్యవస్థలో చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రయోగం, లేకపోతే మీడియా వ్యవస్థే చంద్రబాబు నాయుడు పట్ల చేసిన వ్యవస్థ ప్రయోగం, ఒక కల్తీ సిమెంట్తో ఈనాడు అనేటువంటి కల్తీ సిమెంటు, ఆంధ్రజ్యోతి అనేటువంటి ఒక కల్తీ కంకర, ఏబిఎన్ అనేటువంటి ఒక బొండిసుక, అంటే కట్టడంలో క్వాలిటీ ఇసుక వాడాలి, బొండిసుక, మూడింటితో నిర్మాణం చేసి ఈ వ్యవస్థ మాకు అధికారం ఇవ్వలేదు కానీ కుప్పదొయ్యాలి, కూల కూలదొయ్యాలని ఆలోచన చేసి మంచినీరు కలపాలి, ఉప్పు నీరు కలిపాడు పవన్ కళ్యాణ్ తెచ్చి. ఈ వ్యవస్థల్ని కోల్పోతున్నటువంటి తరుణంలో కాపాడుకోవాలి, ఈ వ్యవస్థల్ని కాపాడాలి, ఈ వ్యవస్థని అని రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టి ఈ ప్రజలకు ఇచ్చినటువంటి మాట పోషించుకోవడమే నిజమైన రాజకీయమని, ప్రజలు దేవుళ్ళని, వాళ్ళ దగ్గర అసత్యాలు చెప్పకూడదని ఆలోచన చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి నిన్న సిద్ధం సభలో లక్షలాది మంది సాక్షిగా పేదవాడి రక్షణ కోసం సిద్ధం సభలో లక్షలాది మంది సాక్షిగా సిద్ధం సభలో పేదవాడి రక్షణ కోసం లక్షలాది మంది సభలో సిద్ధం కోసం నిజాన్ని గెలిపిద్దాం, అబద్ధాన్ని ఓడిద్దాం, నిజాన్ని గెలిపిద్దాం, అబద్ధాన్ని ఓడిద్దాం. నిజం మాత్రమే పేదవాడి జీవితానికి రక్షణ, నిజం మాత్రమే పేదవాడి జీవితానికి రక్షణ అని ఒక పిలిపిచ్చాడు ఒక పిలిపిచ్చాడు. ఇవాళ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా, వ్యవస్థలు కాదు ప్రతిపక్షాలన్నీ కూడా వెన్నులో వణుకు పుడతా ఉన్నాయి. సాధారణంగా రాజకీయ పార్టీలు పెడతారు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టాడు, రెండు రూపాయలు కేజీ బియ్యం అన్నాడు, లేకపోతే హార్స్ పవర్ అన్నాడు, పేదలను ఆదుకుందామని ఆ పార్టీ లాక్కున్నాడు. రెండవది, కాపులకి రాజ్యాధికారం కావాలని చిరంజీవి గారు పార్టీ పెట్టారు, ఓటమి పాలయ్యారు. రాజకీయ పార్టీ లక్ష్యం ఏమిటి? ఓటమి పాలైన వాడు రెండోసారి పార్టీ గెలుపు కోసం ప్రయత్నించాలి. నా వల్ల కాదన్నాడు, మూసేశాడు. ఆయన అన్నగారు మూసేస్తే తమ్ముడు వచ్చాడు, పవన్ కళ్యాణ్ గారు, ఆయన పార్టీ పెట్టాడు. అదే సమయంలో ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు. పద్నాలుగులో పార్టీ పోటీ నుంచి తప్పుకున్నాడు, నైతికంగా ఓటమి ఒప్పుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ పోటీ నుంచి తప్పుకుని నైతికంగా ఓటమి ఒప్పుకుని ఈ రాష్ట్రంలో మళ్ళీ అబద్ధానికి సపోర్ట్ చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, ప్రజాసేవే లక్ష్యం నాదని తెలుసుకున్న తర్వాత, దెబ్బ తగిలింది, నిలబడి నేను ఆడగలను అన్నాడు. పంతొమ్మిదిలో నూట యాభై నూట యాభై ఒక్క స్థానాలు, యాభై ఒక్క శాతం ఓట్లతోటి, నూట యాభై ఒక్క సీట్లు, యాభై ఒక్క శాతం ఓట్లుతో గెలిచాడు. నమ్మాడు నిజాన్ని, చెప్పింది చెయ్యాలనుకున్నాడు. కరోనా వచ్చింది, ఆర్థిక వ్యవస్థ తగ్గింది, కానీ ప్రజలకిచ్చిన మాట తప్పలేదు. నూట ఇరవై నాలుగు మార్లు పేదవాడికి ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయం అందటంలో మధ్య దళారీ వ్యవస్థ, దోపిడీ వ్యవస్థ, దగా వ్యవస్థ, ఆశ్రిత పక్షపాతం, వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాడు. నిజం పోటీకి సిద్ధం అన్నారు, ఎవరితో? అబద్ధంతో. ఇరవై నాలుగులో పోటీకి సిద్ధం అన్నారు, ఎవరితో? అబద్ధంతో. ప్రజలందరికీ ఒక ప్రశ్న ఉంది ఇక్కడ. అంటే పేదలకి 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 మంచి చేయడానికి మంచి చేయడానికి రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల పట్ల ప్రజలకు ఉన్న విశ్వాసం, రాజకీయ పార్టీలు మాకు మంచి చేస్తాయని. మీకు ఎజెండా ఏమిటి? ఎదుటివాడి జెండా మోయటం మీ ఎజెండా, ఎదుటివారి అబద్ధాల్ని కొనసాగించడం మీ ఎజెండా. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. ఇవాళ ఈ దేశమంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. అంటే పేదవాడికి మంచి జరుగుతుందంటే, పేదవాడికి మంచి జరుగుతుందంటే దాన్ని అడ్డుకోవడం, పేదవాడికి మంచి జరుగుతుందన్న ప్రభుత్వాన్ని పేదవాడికి మంచి చేసినటువంటి, నేను మంచి చేస్తేనే నాకు ఓటు వేయమని అడిగినటువంటి వ్యక్తిని ఓడించడానికి, నేను ఓడిస్తానన్న ఓడిస్తానన్న రాజకీయాల్లో వినకూడనటువంటి, రాజకీయ వ్యవస్థలో వినకూడనటువంటి పదాన్ని ప్రయోగించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మీరు మనస్సు పెట్టి ఒక్కసారి ఆత్మసాక్షిగా ఆలోచన చేయండి. ఇందుక మనకి మహాత్మా గాంధీ బలిదానం చేసి, నిరాహార దీక్షలు చేసి సత్యమేవ జయతే అని చెప్పి స్వాతంత్ర్యాన్ని తెచ్చింది. ఇందుక ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి రాజ్యాంగాన్ని ఇచ్చింది. అంటే పేదవాణ్ణి పేదవాణ్ణి హింసించేవాడికి సపోర్ట్ చేయటానిక? ఇప్పటికైనా మీ మనస్సు మార్ మార్చుకోండి, మార మార్చుకోమని మీడియా ద్వారా మీడియా ద్వారా మిమ్మల్ని అభిమానించేటువంటి అందరిలో మేము కూడా ఉన్నామని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఆలోచించండి. పేదవాడి రక్షణ ప్రజాస్వామ్యానికి నిజమైనటువంటి నివాళి, నిజమైనటువంటి గౌరవం, పేదవాడి జీవితంలో వెలుగు వెలుగు నిజమైనటువంటి నివాళి, వెలుగు. ఆ వెలుగును అందించడానికి ప్రయత్నించేటువంటి నాయకుడిని ఓడిస్తానన్న మీరు, ఆ వెలుగును అందించే నాయకుడిని ఓడిస్తానన్న మీరు మిమ్మల్ని ప్రశ్నించుకుంటే, మీరు ప్రశ్నించడానికి వచ్చారు కదా, ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే ప్రజలకు మంచి జరుగుతుందని, ప్రజలకు మంచి జరుగుతుందని, పేదలకు మంచి జరుగుతుందని, ఇల్లు లేని వాడికి ఇల్లు, బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన, అమ్మఒడి ఆలోచించారు ఎప్పుడైనా? అమ్మఒడి గురించి ఆలోచించండి. బాలకార్మిక వ్యవస్థ నిర్మూలన అయింది కారణం అమ్మఒడి వల్ల కదా. మహిళలు వాళ్ళ ఆర్థిక స్వావలంబన పొందారు, ఎవరి వల్ల? నేరుగా వారి ఖాతాలో డబ్బులు పట్టడం వల్ల కదా. పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని ఆసరా ద్వారా ఆసరా ద్వారా వైద్యం అందించినటువంటి నాయకుడిగా జగన్ గారు ఉంటే, ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీని అందించి సుమారు పదిహేడు కొత్తగా ఇంజనీర్ మెడికల్ కాలేజీలను పెట్టి ఈ రాష్ట్రంలో విద్యను అందిస్తున్నాడే. ఆలోచించారా? లేదే. కేవలం ఆయన స్క్రిప్ట్ రాస్తే మీరు చదివేస్తే మిమ్మల్ని మిమ్మల్ని నిందించడం మా ఉద్దేశం కాదు, నిజం మీకు తెలియజేయడం మా ఉద్దేశం. మిమ్మల్ని నిందించడం మా ఉద్దేశం కాదు, మిమ్మల్ని మీకు నిజం తెలియజేయడం మా ఉద్దేశం. దయచేసి దయచేసి ఎప్పటికైనా చంద్రబాబు ట్రాప్లో చంద్రబాబు ట్రాప్లో అనేక వ్యవస్థలు పడిపోయాయి, అనేక మంది పడిపోయారు. చూశారు కదా, ఇప్పుడు చెప్పాను, నాలుగురు నలుగురు కలిసి ఒక కల్తీ కట్టడం కట్టి ఫోర్త్ ఎస్టేట్ ఫోర్త్ ఎస్టేట్ కుప్పకూలిపోయే దాంట్లో మీరు భాగస్వాములైతే ప్రజాస్వామ్యవాదులు ఎవ్వరు కూడా ప్రజాస్వామ్యులు ఎవ్వరు కూడా వాదులు ఎవ్వరు కూడా చరిత్రలో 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 క్షమించరు క్షమించరు క్షమించరు.
సార్ ఇప్పుడు పది నిమిషాల క్రితం, ఇప్పుడు పది నిమిషాలు.
పౌరుడిగా పౌరుడిగా రాజకీయ నాయకుడిగా కాదు, ఒక పౌరుడిగా నేను పడినటువంటి మనోవేదన అంతా మీ దగ్గర ఏకరవు పెట్టాను.
ఒక పౌరుడిగా మీ దగ్గర ఏకరువు పెట్టాను. వారిద్దరూ కలిసి చెప్పాను కదా, ఓ కల్తీ సిమెంటు, కల్తీ కంకర, కల్తీ ఇసుక, ఉప్పు నీరుతో కట్టడం కడితే ఆగుద్దా అంటే మీరు అనుకుంటున్నారు ఇదంతా ఒక పిల్లరని, కానీ నాలుగు పిల్లలు కరిస్తేనే కదా ఈ దేశంలో వ్యవస్థలు ఉంటాయి. ఆ మూడు పిల్లర్ని పడగొట్టడానికి అతను చేశాడు ఒక ప్రయత్నం. న్యాయ వ్యవస్థను చేశాడు, అధికార వ్యవస్థను చేశాడు, ఇప్పుడు మీ వ్యవస్థను చేస్తున్నాడు కేవలం అతను బాగు కోసం. సూటిగా నేను అడుగుతున్నాను, ఆయన ఎంత తప్పు చేస్తున్నాడంటే ఈ మధ్యకాలంలో కొత్త స్టోరీ ఒకటి పెట్టాడు. చంద్రబాబు నాయుడు గురివింద గింజ తెలుసు కదా, గురివింద గింజ కిందే ఉంటుంది, కిందే ఉంటుంది, నల్లగా ఉంటుంది, అది ఎర్రగా ఉన్నాను అనుకుంటుంది. ఈయన జగన్ గారిని ప్రశ్నిస్తాడు, తల్లిని వదిలేశాడు, చెల్లిని వదిలేశాడు, బాబాయ్, ఇలాంటి నాలుగు పాటలు. అంటే జనం ఇతని గురించి తెలుసుకోరని. ఈయనేం చేశాడు, మాంగారిని ఏం చేశాడు, బామ్మర్దిని ఏం చేశాడు, కుటుంబాన్ని ఏం చేశాడు, దగ్గుపాటిని ఏం చేశాడు, పురంధరేశ్వరిని ఏం చేశాడు, ఇవన్నీ మనం ప్రశ్నించాలి కదా, అడగాలి కదా. అడగరు కదా ఎవరు నన్ను అని. అంటే నాలాంటి ఏదో అడుగుపాల నుంచి వచ్చాను కదా, మాకు పని ఏమి లేదు, ఇలాగ ఆలోచిస్తా. అవును కదా, ఎవరు చంద్రబాబు నాయుడు ఇలా చేశాడు కదా, ఎన్టీ రామారావు చేశాడు. Character assassination N T Ramarao N T Ramarao స్త్రీలోలుడని స్త్రీలోలుడని అన్నవాడు ఎవరు? చంద్రబాబు నాయుడు. ఆ మాట అన్నది ఎవరు? ఎన్టీ రామారావు. హరికృష్ణకి మంత్రి ఇచ్చాడు, అయిపోయిన వెంటనే ఏం చేశాడు? ఇప్పుడు ఎన్టీ రామారావు ఎవరు ఆ జూనియర్ ఎన్టీఆర్ బొమ్మ కనపడితే తట్టుకోలేడు. ఏమంటే ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు నిజమైన ప్రజాస్వామ్యవాది. నాలాంటి ఎక్కడో అడవిపాలెంలో పుట్టినోడిని నా టాలెంట్నో లేకపోతే నా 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 రాజకీయ నా రాజకీయ జీవితాన్నో కనిపెట్టి ఒక బీసీ సంక్షేమ మంత్రి ఇచ్చాడు, ఐఎన్పిఆర్ మంత్రి ఇచ్చాడు, సినిమాటోగ్రఫీ మంత్రి ఇచ్చాడు. నువ్వు ఎవరికి ఇచ్చావు నాయనా? నీ కొడుకు ఇచ్చావా? క్వాలిఫికేషన్ ఏంటి? మీ అబ్బాయి క్వాలిఫికేషన్ ఏంటి సార్ చెప్పు. ఆయన క్వాలిఫికేషన్ ఏంటి? పప్పు పప్పు అన్నారు, పప్పులు ఉప్పేసావు, ఉప్పు పప్పు కలిసింది, ప్రజాస్వామ్యం ముప్పు అనుకున్నారు జనం, అది తెలిసిపోయింది కదా. నీకు మాదిరిగా ప్రజాస్వామ్యబద్ధంగా నడవని వాడు ప్రశ్నిస్తే ఎవరు నమ్మరని, ఇంతకంటే ఎక్కువ మనం మాట్లాడుకున్న బాగోదని వాళ్ళకి కలిసినా, ఇంకో ఇరవై మందిని కలిసినా, ఇరవై మంది చేత జగన్ గారిని తిట్టినా నేను ఒకటైతే చెప్పగలను, జగన్ గారి మీద బాణం వేస్తే ప్రజలు దేవుళ్ళు. జగన్ గారి మీద మీరు బాణం వేయిస్తున్నారు, మధ్యలో ప్రజలు ఉన్నారు దేవుళ్ళ మాదిరిగా. మీరు చంద్రబాబు నాయుడు ఇలా బాణం ఎక్కు పెడతాడు, వదులుతాడు బాణాన్ని, కరెక్టే. కానీ మధ్యలో ఎవరున్నారు? ప్రజాదేవుళ్ళు ఉన్నారు. వాళ్ళు దాన్ని ఏం చేస్తున్నారు? ఇలా పట్టుకుని, ఇంతకుముందు సినిమాలో ఉండేది కదా, తీసి హారంగా ఎక్కడేస్తున్నారు? జగన్ గారు మెడలేస్తున్నారు. పెద్ద పెద్ద బండలు వేస్తున్నారు, రాక్షసులు వేసేవారు పూర్వం. ఆ బండలు ప్రజలు పట్టుకుంటున్నారు. బండల్ని, బండను ఆపగల శక్తి ప్రజల దగ్గరే ఉంది. వాళ్ళు దాన్ని దండలుగా మార్చేస్తున్నారు. బాణాలు హారాలు, దండలు బండలు, బాణాలు హారాలు, బండలు దండలు, ఇవన్నీ కలిసి నూట డెబ్బై ఐదు అయిపోతుంది. సామాన్యం ఏం డౌట్ పడదు. Thank you. విన్నాం కదా, ఈ కాపీ చేస్తాడు. మనం ఏమంటే అది అది రాసి కొత్తగా రాస్తూ ఉంటాడు. మేము సిద్ధం అన్నాం, దేనికి? ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి. వాళ్ళు చెప్పగలరా మేము సిద్ధం అన్నాం ప్రజలు నేరుగా కాపాడడానికి? వాళ్ళు సిద్ధం అనగలరా? పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసి ప్రజల్ని పట్టి పీడించినోడు చెప్పాడు కదా నిన్న మా ముఖ్యమంత్రి గారు, సైకిల్ ఎక్కి గ్లాస్తో రక్తం తాగుదామని, గ్లాస్తో రక్తం తాగుదామని, సైకిల్ ఎక్కి గ్లాస్తో రక్తం తాగుదామని, ఇద్దరు తొయ్యాలి. ఈనాడు ఆంధ్రజ్యోతి తోస్తూ ఉంటారు సైకిల్ని కదా, తోస్తూ ఉంటారు. ఈ మధ్యలో కొత్తగా లేటెస్ట్ కలిపాడు, లాగటం, తొయ్యటం, లాగటం, మధ్యలో సైకిల్ గ్లాస్ తీసుకుని రక్తం తాగటం. పేద ప్రజల రక్తాన్ని పట్టి పీడించి తాగిన ఒక దుర్మార్గపు రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇవాళ అతను ఎన్ని ప్రయత్నాలు చేసినా నిజం ముందు నిజం ముందు అబద్ధం ఆగదు, నిజం ముందు అబద్ధం ఆగదు. సత్యకాలం మనం అంటాం, కృతే నారసింహస్య త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవస్య కలో వెంకటనాయక అని ఒక సామెత ఉంది. సత్యకాలం ఎప్పుడుందమ్మా? సత్యహరిశ్చంద్రుడి నాటకం. ఆయన అంటాడు, చిన్న అబద్ధం కదా చెప్పు, నువ్వు అప్పించావే, అక్కడందరూ సాక్ష్యం, ఒక పత్రం ఉందా, సాక్ష్యం ఉందా అని అడుగుతాడు. హరి సత్య సత్యహరిశ్చంద్రుడు ఏం చెప్పాడు? సత్యేతరంబునకు నా మానసం బొప్పదయ్యా అన్నాడు. సత్యేతరంబునకు నా మానసం బొప్పదయ్యా అన్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని నేను చూశాను. నేను ఎందుకు ప్రేమించాను, ఎందుకు ఆయన నమ్మాను, ఎందుకు ఆయన పట్ల నాకు విశ్వాసం అని అంటే, ఆ రోజు రెండు వేల పద్నాలుగులో రైతులకు రుణాలు బేషరతుగా బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పినప్పుడు ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్లు అందరూ ఇల్లు అడిగారు జగన్ గారిని. ఆయన ఏమన్నాడు తెలుసా? అసత్యమాడితే అధికారం, మరొకసారి రాసుకో, అసత్యమాడితే అధికారం నాకు అక్కర్లేదన్నటువంటి ఒకే ఒక్క నాయకుడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, that is Jaganmohan Reddy. అందుకే నేను అన్నాను, పదిహేడులో రాశాను, జగన్ అంటే నిజమని, నిజమంటే జగన్ అని. ప్రజలు నిజాన్ని నెగ్గిస్తారు తప్ప అబద్ధానికి ఆరు తలలెట్టినా పన్నెండు తలలెట్టినా పడుకోబెట్టేస్తారు. Thank you.
సీనియర్ జర్నలిస్టు, అనలిస్ట్, మేమిద్దరం అధికార ప్రతినిధులుగా చాలా సందర్భాల్లో టీవీ డిబేట్స్లో పాల్గొన్నటువంటి వారి ఇంట ఒక విషాద సంఘటన జరిగిందని విని చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం. వారి కుటుంబానికి నా తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ వారికి అది తట్టుకునే మనోధైర్యాన్ని అది తట్టుకునే మనోధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.